పిట్టలదొర ఇలాంటి వాళ్ళని సినిమాల్లో తప్ప ప్రస్తుత కాలంలో ఎక్కడా చూసి ఉండం. పూర్వం ఎప్పుడో ఇలాంటి వాళ్ళు ఉండేవారు. ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు ఊరూరా తిరుగుతూ పిట్టకథలు చెప్తారు. వినేవాడుంటే చాలు గంటలు గంటలు కట్టుకథలు చెప్తూనే ఉంటారు. ఎప్పుడో కనుమరుగైపోయిన ఈ పిట్టల దొరలు ఇప్పటికీ ఆ గ్రామంలో తాత ముత్తాతల వారసత్వాన్ని వృత్తిగా నమ్ముకుని కబుర్లు చెప్తూ కాలం గడిపేస్తున్నారు. ఖమ్మం రూరల్ మండలం సత్యనారాయణపురం గ్రామంలో పిట్టలదొర నాగరాజు అంటే తెలియని వారుండరు. తాత ముత్తాతల నుంచి ఈ పిట్టలదొర వేషాన్ని వృత్తిగా తీసుకుని ఊరూరా తిరుగుతూ అందరికీ ఏవేవో కథలు చెప్తూ వచ్చిన చిల్లరతో కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఇతను చెప్పే కథల్లో చరిత్ర దాగి ఉంటుంది. మన పూర్వీకుల సంప్రదాయాలు, ఆచారాలని కూడా పిట్టలదొర తన కథల్లో వినిపిస్తూ అందరినీ ఆకట్టుకుంటాడు. ఆధునిక కాలంలో ఇలాంటివి ఎన్నో గ్రామీణ కళలు అంతరించిపోతున్నాయి. ఈ నేపథ్యంలో తాత ముత్తాతల నుంచి వచ్చిన కళను వారసత్వంగా తీసుకుని గత చరిత్రను తన కథలతో ప్రజలకు పరిచయం చేస్తున్న పిట్టల దొరను అందరూ అభినందిస్తున్నారు.